ఈ పట్టా పట్టుకొని ఈరోజు వెళ్ళా హోమ్ లోన్ తెచ్చుకుందామని. ఏమన్నారు తెలుసా ఐఐఎఫ్ఎల్ వాళ్ళు? జగన్ ఉన్నప్పుడే మూడు లక్షలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అది లేదు అన్నారు. అంటే ఇది దేనికి యూజ్ లేదు. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఒక నలభై యాభై వేలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెట్టి ఖర్చు పెట్టి తెచ్చుకుంటే అప్పుడు ఇస్తారంట ఏడో ఎనిమిది లక్షలు. అయ్యే నలభై వేలు యాభై వేలు ఉంటే నేను అక్కడ దాకా ఎందుకు వెళ్తా నేను? ఆ తర్వాత ఈ ఈ రిజిస్ట్రేషన్ చేసిన సర్టిఫికెట్లు విఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గర నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆ తర్వాత ఆగిపోయినాయి, ప్రింట్లు అవ్వలేదు అన్నారు. సరే వాటి సీసీ సర్టిఫైడ్ కాపీలు ఏమైనా దొరుకుతాయేమన్నా జిరాక్స్లు మీ సేవ సెంటర్కి వెళ్తే అది డిజిటల్ అవ్వలేదని చెప్తున్నారు. ఎంత బలవంతంగా ఈ ఇల్లు నువ్వు కట్టకపోతే వేరే వాళ్ళకి ఇస్తామంటే దాదాగిరి చేసి దౌర్జన్యం చేసి మా మీద ఒక ఫోర్స్డ్గా ఐదారు లక్షలు నెత్తి మీద వేశారు. ఇప్పుడు ఇదే పట్టాతోనే వెళ్తే అక్కడికి అర్ధ రూపాయి కూడా ఇవ్వనంటున్నారు. ఆ తర్వాత ఇంకొక గవర్నమెంట్ ఉంది, మరి ఆయన రిజిస్ట్రేషన్ చేశాడు, మరి మీరైనా ఇవ్వచ్చు కదా, సంవత్సరంన్నర అయింది, మీరు ఇవ్వట్లేదు. పోనీ ఆ bank IIFL bank tie up అయింది, టైఅప్ అయ్యి అప్పుడు గవర్నమెంట్ మూడు లక్షలు ఇప్పించేది ఏదైతే ఈ పట్టాల మీదే, మరి మీరు కూడా ఇవ్వచ్చు కదా ఆ మూడు లక్షలు, ఎందుకు ఆపేశారు మరి? అంటే ఆయన ఇచ్చిన ఇంటి పట్టాలనా మీరు ఆప్ చేశారు? ఆ గవర్నమెంట్లో నష్టపోయాను, ఈ గవర్నమెంట్లో నష్టపోయాను, అప్పుల పాలవుతున్నాను. ఇక్కడ నుంచి రండి ఓట్లకి వేస్తాను నోటాకి. ఉపాధి హామీ డబ్బులు కూడా పడట్లేదు, పోయిన సంవత్సరంతోనే ఆఫ్ చేశారు అంతే. ఇంకా ఎందుకు ఇది పట్టా తీసి పక్కన పడేక? ఏం ప్రభుత్వాలో ఏంటో. ఒకరి న్యాయం జరిగినప్పుడు మీరు కూడా చేయాలి కదా, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. అప్పుడు ఆ గవర్నమెంట్లో ఇచ్చేదంట లోన్లు, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఇవ్వట్లేదంట. ఐఐఎఫ్ఎల్ సంస్థ చెప్తుంది బ్యాంకులో, మీరు అవలంబించే విధానాల వల్ల ఇక అవి కట్టుకు లేకపోతే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఒక సామాన్యుడి మీద భారం పడడం, సామాన్యుడు బతకలేకపోవడం. అసలు ఇక్కడ ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉంది? స్థలం ఒకటి మూడు లక్షలు ఉంది, కట్టిన ఇళ్ళకి అసలు రూపాయి కూడా ఇవ్వరంట. మరి ఎందుకు ఈ స్థలాలు, ఇళ్ళ పట్టాలు? ఈ ప్రాపర్ వాల్యూ మొత్తం ఎంత ఉంటుంది? ఇల్లు పన్నెండు లక్షలు పదమూడు లక్షలు ఉంటుంది. మొత్తం నా స్థలంతోనే మొత్తం ఎంత లేదన్నా ఒక పది లక్షలైనా ఉంటుంది. కనీసం లక్ష రూపాయలు కూడా ఇవ్వట్లేదు. మరి ఎందుకు ఈ పట్టాలు? మరి ఎలా కట్టాలి నేను అప్పులు? ఈ గవర్నమెంట్ ఇస్తుందా, ఆ గవర్నమెంట్ ఇస్తుందా, ఎవరు ఇస్తారు మరి? భలే ప్రభుత్వాలే. ఆయన ఇంప్లిమెంట్ చేసింది ఈయన చేయడంట, ఈయన ఇంప్లిమెంట్ చేసింది ఆయన చేయడంట.